హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీ ఇంటిలో పాది సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని నా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పూజ అయితే మొదలు పెట్టేశానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. లేసి ఇంకా ఇత్తడి గిన్నెలు అయితే ప్రసాదం అయితే చేస్తున్నానండి. నేను ఎప్పుడు ప్రసాదం చేస్తున్నా ఇత్తడి గిన్నె అయితే స్పెషల్గా ఒక గిన్నె అయితే పెట్టుకుంటానండి ప్రసాదాలకి. మేము ఎప్పుడు మాది రెంట్ హౌస్ కాబట్టి ఎప్పుడైనా మేము ఇల్లు మారినప్పుడు ఆ ఇత్తడి గిన్నెలో పాలైతే పొంగిస్తూ ఉంటాను. ఇంకా దేవుడికి ప్రసాదం చేసినప్పుడు పండగ టైంలో ఇంకా ఇత్తడి గిన్నెలో ప్రసాదం అనేది చేయడం అనేది ఒక అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడైతే ముందుగా నేను ఆవు పాలు తెప్పించి పరమాన్నం చేయడానికి గిన్నెలో అయితే పాలు పోసాను. ఫస్ట్ గిన్నెకి అయితే పసుపు రాసి బొట్లు పెట్టేశానండి ఇత్తడి గిన్నెకి. ఆ తర్వాత ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకో పక్కనేమో పరమాన్నానికి బియ్యం అయితే నానపెట్టుకున్నానండి. దద్దోజనం కూడా చేస్తున్నాను. అందుకే దద్దోజనానికి కొంచెం బియ్యం అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఇంకా నేను ఇప్పుడైతే పానకం చేస్తున్నాను. పానకానికి కావాల్సిన యాలకులు, మిరియాలు అయితే చిన్న రోలు ఉంది కదండి, ఆ రోలు అయితే చక్కగా దంచుకుంటున్నాను. ఈలోపు పాలైతే పొంగొచ్చేసినాయండి. ఇలా పాలు పొంగితే మన ఇంట్లో కూడా సిరి సంపదలు అలా పొంగుతాయి అని అంటారండి. ఇంకా పాలైతే పొంగొచ్చేసిన తర్వాత బియ్యం అయితే వేసానండి నేను. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని విఘ్నేశ్వరికి బియ్యం అయితే వడ్డించాను నేను. పాలు 2-3 సార్లు పొంగొచ్చినాక బియ్యం అయితే వడ్డించానండి. ఇలా బియ్యం అన్ని వడ్డించిన తర్వాత ఒకసారి కలపెట్టుకోండి, లేకపోతే అడుగున ఉండలు ఉండలు అనేది బియ్యం అనేది వచ్చేస్తుంది. ఇలా ఉండలు రాకుండా చక్కగా కలుపుకుంటే మనకి బియ్యం అనే పరమాన్నం అనేది చక్కగా ఉడుకుతుందండి. నేనైతే ఆవు పాలతో అయితే పరమాన్నం అయితే చేస్తున్నానండి. ఈరోజు శ్రీరామనవమి కదా, నేను ఎప్పుడు ప్రసాదం చేసినా కూడా ఆవు పాలతో పరమాన్నం అనేది చేస్తానండి. ఇక్కడ నేనైతే శ్రీరామనవమికి స్పెషల్ పానకం కదండి. ఆ స్వామివారికి పానకం అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అంతగా పానకం తాగరు చిన్నపిల్లలు, నేను మా వారే కాబట్టి ఒక గ్లాసు పానకం అయితే కలుపుతున్నాను. పానకానికైతే ముందుగా నేను మిరియాలు యాలకులు దంచాను కదండి. ఆ మిరియాలు యాలకుల పొడి అయితే ఒక గ్లాసులో అయితే వేశాను. అందులో కొద్దిగా వాటర్ వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి కావాల్సినంత బెల్లం కూడా వేశాను. వేసి చక్కగా కలిపెట్టేసుకుని పానకం అయితే మనకి రెడీ అయిపోయిందండి. పానకాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వడపప్పు అండి. వడపప్పు కూడా నేను ముందే నానబెట్టుకున్నానండి ఒక గిన్నెలో. మా వడపప్పు ప్రసాదం కూడా అయిపోయింది. అది కూడా ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. చక్కగా వడపప్పు కూడా నానిపోయిందండి, పెసరపప్పు. ఇప్పుడు మనకి ముందుగా మనం అన్నం పెట్టుకున్నాం కదండి దద్దోజనానికి, అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కూడా ఇంకా పొయ్యి కట్టేసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఇంకా పరమాన్నం కూడా ఉడికిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ అయితే ఇంకొంచెం ఉడుకుతుందండి. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుందండి పరమాన్నానికి. ఇలా ఉంటేనే మనకి పరమాన్నం బాగుంటుందండి, చక్కగా ముద్దగా ఉంటుంది. కొంచెం మేకులుగా తీస్తారు చాలామంది, అట్లా అయితే కొంచెం పరమాన్నం మేకులు మేకులుగా ఉంటుంది. మనకి బియ్యం అనేది ఉడికిన తర్వాతే బెల్లం అనేది వేసుకోవాలండి. బియ్యం ఉడకకుండా బెల్లం వేస్తే అస్సలు ఉడకదండి.
ఇంకా పరమాన్నం అంతా ఉడికిపోయిన తర్వాత ఇంక నేను బెల్లం అయితే వేసాను. స్వీట్ తగ్గట్టే వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువైతే వేసుకోండి. నేనైతే కొంచెం మీడియంగా అయితే వేసాను బెల్లం. తర్వాత యాలకుల స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి. 2 యాలకులు కూడా దంచి పరమాన్నంలో అయితే కలిపాను. అమ్మవారికి కూడా చాలా ఇష్టమండి యాలకుల సువాసన. ప్రసాదంలో కలిపితే ఇంకా బాగుంటుంది యాలకులు. అందుకే 2 యాలకులు దంచి అయితే వేసాను. ఇప్పుడు తర్వాత కిస్మిస్, జీడిపప్పు కూడా నేతిలో వేయించుకున్నానండి. వేయించుకుని ఇంకా పరమాన్నంలో అయితే వేసేసాను. ఇంకా మనకి ప్రసాదం పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. పరమాన్నం కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దద్దోజనం అండి. దద్దోజనంలో పెరుగైతే వేసేసాను. వేసేసి తగినంత సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపులో మనకి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు, అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి ఆ దద్దోజనము. కొద్దిగా అల్లం పేస్టు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకండి. తాలింపు అంతా చక్కగా వేగిపోయిన తర్వాత ఈ పెరుగన్నంలో అనేది వేసేసుకున్నాను. వేసేసుకుని చక్కగా కలిపేసుకున్నానండి. పసుపు కూడా వేసుకోండి తాలింపులోనే. వేసుకుంటే మనకి పసుపు వాసన అనేది వేయదు. వేసేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకా మనకి దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సనివిడి ఒకటి మిగిలిందండి. ఆ సనివిడి కూడా చేసేసుకుంటే మనకి ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోతాయండి చక్కగా ఆ దేవుడికి. ఇంకా సనివిడి కూడా చేస్తున్నానండి నేను. సనివిడి, వడపప్పు, పానకం అండి. ఎప్పుడు నేను ప్రసాదాలు చేసినా కంపల్సరీగా సనివిడి అయితే చేస్తానండి. సనివిడి, వడపప్పు, పానకం అండి. ఈ 3 అయితే ప్రసాదాలు చేస్తున్నాను. తర్వాత దద్దోజనం, పరమాన్నం కూడా చేశాను. అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇంకా చక్కగా రెడీ అయిపోయి ఇంకా దేవుడి సూత్రాలు అయితే చదువుకుంటున్నానండి. ఇంకా మా పిల్లలు కూడా చిరో పక్కన కూర్చుని వాళ్ళు కూడా చిరో బుక్ పట్టుకొని సూత్రాలు అయితే చదువుతున్నారు నాతో పాటు. నేనేం చేస్తున్నానో మా పిల్లలు కూడా ఇంకా అలాగే చేస్తున్నారు. నాతో పాటు పిల్లలు కూడా చక్కగా సూత్రాలన్నీ చదివేసుకున్నారు. కొబ్బరికాయ కూడా కొట్టానండి. ప్రసాదాలన్నీ నైవేద్యం పెట్టేశాను. చక్కగా హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళామండి.
లోకరక్షణహేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం.
అక్కడ కళ్యాణం అయితే జరుగుతుందండి. స్వామివారికి మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. ఇంకా వీడియో అయితే తీసానండి నేను. తీసి ఇంకా చక్కగా అందరూ చూస్తూ ఉంటే ఇంకా వీడియో అయితే తీశాను.
సుముహూర్తోస్తు గోవింద.
ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత అక్కడే భోజనాలు పెట్టారండి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం.
భోజనం కూడా చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము మేము.
చంద్రబలం. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాత్ ఐష్యముగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆయుష్యమగ్రం ప్రతిమంచ
గోవిందా.
గోవిందా.
పవిత్రం ప్రజాపతేర్యः సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. త్వమస్మై ప్రతిపంచ్యానాయుషా వర్చసా బ్రహ్మ వర్చసా చైనగ్నియజ్ఞోపవీతం దదాతి. ఓం యజ్ఞోపవీతధారణయం